హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. భగవద్గీత అరవై తొమ్మిదివ శ్లోకం మనం కలిసి చదువుదాం రండి. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, ధ్యానం మనసుకు శాంతిని ఇస్తుంది. కాని అర్జున, శాంతి స్థిరంగా ఉండాలంటే మనసును నియంత్రించాలి అని శ్రీకృష్ణుడు అంటాడు. మనసు గాలి లాంటిది, దాన్ని బలవంతంగా ఆపలేం. కాని అభ్యాసం, ప్రాక్టీస్ మరియు వైరాగ్యం, డిటాచ్మెంట్ ద్వారానే నియంత్రించవచ్చు. ప్రతిరోజూ చిన్న చిన్న ప్రయత్నాలు చేయి. ఆలోచనలు అల్లకల్లోలంగా ఉన్న శ్వాసపై దృష్టి పెట్టు. ఫలితం వెంటనే రాకపోయినా నిరంతర సాధనే విజయం. మనసు మీద ఆధిపత్యం కలిగితే ప్రపంచం మీద గెలిచినట్టే. ఇదే నిజమైన మానసిక యోగా అని శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించాడు. ఫ్రెండ్స్, మీరు India, Poland, America, Germany, Dubai, Muscat నుండి నా వీడియోలు చూస్తున్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ప్రేమ, మీ సపోర్ట్ నాకు రోజురోజుకీ కొత్త ఉత్సాహం ఇస్తోంది. ఇలాగే మీ ఆశీర్వాదం, మీ సపోర్ట్ ఎప్పటికీ నా వెంట ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఒక్క లైక్, మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా పెద్ద బలం. Love you all, keep supporting, keep smiling. ఈ శ్లోకం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తదుపరి శ్లోకాలను మిస్ కాకండి. హరే కృష్ణ హరే రామ.